లోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
సాలగ్రామం అంటే ఎవరు? ఆయన్ని పూజించడం వల్ల కలిగే ప్రయోజనాలు ఎలాంటివి? సాక్షాత్తు ఆ విష్ణు స్వరూపమే సాలగ్రామం. ఇలా పూజిస్తే మీ కష్టాలన్నీ మాయం. సాలగ్రామం సాలిగ్రామం గురించి మీరు ఎప్పుడైనా విన్నారా? సాలిగ్రామాన్ని ఇంట్లో పెట్టుకోవడం మంచిదని మన పెద్దలు చెబుతూ ఉంటారు. చాలా పవిత్రమైనదిగా, నియమ నిష్టలకు సంబంధించిన దైవంగా భావిస్తారు. అసలు సాలగ్రామం అంటే ఏమిటి? దీన్ని పూజించడం వల్ల కలిగే ప్రయోజనాలు ఎలాంటివి? సాలగ్రామాన్ని రోజూ పూజించడం వల్ల వ్యాధుల నుంచి విముక్తి లభిస్తుంది, దుఃఖాలు నశించి సుఖ సంతోషాలు లభిస్తాయని అంటారు. సాలగ్రామం నల్లని రాయిలా కనిపిస్తుంది. దీన్ని శ్రీ మహావిష్ణువు రూపంగా భావిస్తారు. సాలగ్రామ విగ్రహం గండకీ నదిలో లభించే రాయి. విష్ణువు మీద పూర్తి భక్తి విశ్వాసాలతో వైష్ణవులు ఈ సాలగ్రామాన్ని ప్రతిరోజు పూజిస్తారు. సాలగ్రామాన్ని పూజించుకునేవారు సాత్విక ఆహారం తీసుకుంటూ సాత్వికమైన ఆలోచనలతో జీవితం సాగిస్తే ఆ పూజ ఫలప్రదం అవుతుందని నమ్మకం. విష్ణు భక్తులకు సాలగ్రామ ఆరాధన మోక్షప్రదాయనిగా పరిగణిస్తారు. సాలగ్రామ పూజలో తులసి ఆకులకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. శివలింగానికి అభిషేకం చేసిన తర్వాత శివుడికి బిల్వ పత్రాన్ని సమర్పిస్తే శివానుగ్రహ ప్రాప్తి లభిస్తుందన్నట్టుగానే సాలగ్రామ రూపంలో కొలువైన నారాయణుడికి తులసి దళాన్ని సమర్పించడం ద్వారా ప్రసన్నుడిని చేసుకోవచ్చు. సాలగ్రామ పూజ వల్ల సర్వరోగాలు నశించి ఆయురారోగ్యాలు కలుగుతాయి, దుఃఖాలు తొలగిపోయి ఆనందాలు సొంతమవుతాయి. అశాంతి, ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు తమ పూజా మందిరంలో సాలగ్రామాన్ని ప్రతిష్ఠించుకుని రోజూ సేవ చేసినట్లయితే మంచి ఫలితం ఉంటుంది. విష్ణు స్వరూపమైన సాలగ్రామాన్ని సూర్యుడు మకరంలో ప్రవేశించాక, అంటే ఉత్తరాయణంలో మాఘమాసంలో స్థిర లగ్నంలో ప్రతిష్ఠించుకోవచ్చు. ముందుగా సాలగ్రామాన్ని శుభ్రమైన రాగి పాత్రలోకి తీసుకోవాలి. దానికి గంగాజలంతో అభిషేకం చెయ్యాలి. ఆ తర్వాత పంచామృతంతో అభిషేకించాలి. తర్వాత శుద్ధ జలస్నానం చెయ్యాలి. తర్వాత సాలగ్రామానికి తులసి దళాన్ని సమర్పించాలి. ఆ తర్వాత చందనం పూసి నేతి దీపం వెలిగించాలి. విష్ణుమూర్తికి ఇష్టమైన మిఠాయి దక్షిణ సమర్పించుకోవాలి. ఆ తర్వాత కర్పూర హారతితో నీరాజనం సమర్పించాలి. వీలును బట్టి ఒక పేదవాడికి అన్నదానం చేసి దక్షిణ ఇవ్వడం ద్వారా మరింత ఫలితాన్ని పొందవచ్చు. ఆ తర్వాత సాలగ్రామాన్ని పూజా మందిరంలో పెట్టుకోవచ్చు. ప్రతిరోజు దీనికి నీటితో అభిషేకం చేసుకుని గంధం పూసి తులసి దళాన్ని సమర్పించుకోవచ్చు.
హారతి నీరాజనం, ప్రసాదం నైవేద్యంగా అర్పించి అది అందరికీ పంచాలి. ఏదైనా ప్రత్యేక కోరిక తీరడం కోసం మీరు సాలగ్రామ పూజ చేసినట్లయితే పూజ అనంతరం ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. లేదా పురుష సూక్తం పఠించవచ్చు లేదా వినవచ్చు. ఇలా చేస్తే తప్పకుండా మీరు కోరిన కోరిక నెరవేరుతుంది. సాలగ్రామ పూజ చాలా శక్తివంతమైనదని నమ్మకం. దీన్ని పూర్తి నమ్మకంతో, సమర్పణా భావంతో ప్రతిరోజు పూజించుకునే వారికి ఎలాంటి లోటు ఉండదని శాస్త్రం చెబుతోంది. వైష్ణవ ఆరాధకులు సాలగ్రామ పూజను చాలా నియమ నిష్టలతో ప్రతిరోజు చేసుకుంటూ ఉంటారు. ఇది మోక్షానికి సులువైన మార్గంగా కూడా భావిస్తారు. సాలగ్రామం సాక్షాత్తు ఆ మహావిష్ణువు ప్రతిరూపంగా పరిగణిస్తారు. స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా సిక్స్ జేవీఆర్ని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven A, L B Nagar, Bairamalguda, Hyderabad.